Kcr పరిపాలన రేవంత్ రెడ్డిది ఈగంతా కూడా కాదు.
ఎందుకే?
వాని బతుకు అసలు వేస్ట్, వాడు బతుకు కూడా వేస్ట్ వాంది. ఎందుకు చెప్పేది శ్రీరంగ నీతులు, చేసేది మొత్తం మాలబుద్ధులు. వాని బతుకెందుకు ఐసుంటే రాజకీయము? ఈ బస్తాలు, ఈ మందు బస్తాలు ఆడోళ్ళకు 2500, మహిళలకు పండుగలకు ఏది Kcr ఉండగా వాళ్ళకు పండుగలకు సంతోషంగా చీరలు, అది అదే ముస్లింలకు కూడా రంజాన్ పండుగకు అసలు బట్టలు కూడా ఇచ్చేది.
బాగానే చేస్తున్నారు కదా,
వీని ముఖానికి పండుగకు బట్టలు కానీ చీమ కాలంతా కూడా ఇంతవరకు ఏ రైతుకు ఏ మహిళలకు కూడా చెందలేదు ఇంతవరకు.
జనాలు ఎలాంటి ఇబ్బంది పడతలేరు అన్నట్టుగా మాట్లాడుతుండు.
అసలు 10 మండలానికి రమ్మను, మహిళల లేకపోతే రైతులు ఎక్కడ ఏది అసలు వాని బతుకన్నది మొత్తం చెప్తారు. ఏ మాత్రం అసలు ఈ రాజకీయం ఇది అసలు ఈ ఏది రైతులకున్న బాధలు ఏందన్నది కూడా.
ఊర్లో జనాలు ఏమనుకుంటున్నారు Congress పార్టీ గురించి కావచ్చు, రేవంత్ రెడ్డి గారి గురించి కావచ్చు,
ఏ రేవంత్ రెడ్డి పరిపాలన చాలా బాగున్నదని లీడర్లు, వాళ్ళ Congress లీడర్ కూడా వాళ్ళని అసలు రోడ్డు ఎక్కే పరిస్థితి లేదు. వాళ్ళకు ముఖం చూపి వాళ్ళు సాటుగా తెరసాటునే ఉంటారు వాళ్ళు.
ముఖం చూపించుకుంటలేరు
అసలు రేవంత్ రెడ్డి కూడా అసలు వాస్తవం చెప్పాలంటే తెరసాటునే ఉండి మాట్లాడుకుంటాను కానీ ఆ వాస్తవంగా వచ్చి మాట్లాడమని ఆయన వాని తమ్ముంటే.
అంతేనా?
అంతేకాదు ఇంకా ఏది అదే Kcr పరిపాలన అసలు రైతుకు కరెంటు ఎట్లా పోతుంది అనేది కూడా లేకుంటుండే.
వారు రోడ్డు ఎట్లా
మొన్న అసలు పోయిన నెలలో మేము రైతులము దున్నుకుంటా అంటే కరెంటు అసలు
రోడే పలిగింది, రోడ్డు
రోడ్డు అంటే కదే పోయిన నెలలో పొలాలు దున్నుకుంటా అంటే తలలు పట్టుకొని కూర్చో బతుకులు వచ్చినాయి మా బతుకులు.
ఓకే,
కరెంటు అసలు ఎప్పుడు వస్తుంది ఎప్పుడు పోతుంది అన్నది ముచ్చట లేకుండా ఉన్నది. ఇదే ఈ రేవంత్ రెడ్డి పరిపాలన. అదే పరిపాలన గతంలో 10 సంవత్సరాల కింద కరెంటు పోయేది అనేది కూడా తెలియకుంటున్నది.
మళ్ళీ గెలిపించేటట్టు ఉన్నారు జనాలు.
జనాభా అసలు రేవంత్ రెడ్డి మళ్ళీ నిలబడు అని ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్లే కాదు, అదే ఎంపీటీసీ ఎలక్షన్లే కాదు, ఇప్పుడు నిలబడు అని మనకి సత్తా ఉంటాయి ఇక. అంతేకాదు అసలు వాస్తవానికి నిలబడు అని ఇప్పుడు రేపైనా ఏం లేదు ఎన్నికలు, ఎల్లుండైనా ఏం లేదు దమ్ముంటే. అసలు రాజకీయం ఎందుకు ఈ రైతులను ఇంత బాధలు పెట్టుకుంటా? మందు వస్తారు 3 గంటలకు వచ్చి పండుకోమా మేము ఇక్కడ ఏం చేస్తాం ఇంకా? ఆ పొలాల వరి పొలాల కాడికి పోయి చూస్తే మా బతుకులు అసలు ఎందుకు, మేము బతికేది ఎందుకు? రైతు అన్నదాత అంటాడు, అన్నదాత ఏముందని అలా అసలు ఆడ పోయి ఏడ్చుకుంటా కూర్చోవాల్సి వస్తుంది. అటో ఇటో పెట్టుకొని నాట్లు వేసుకుంటే వాటికి 3 గంటలకు వచ్చి మళ్ళీ సాయంత్రం 6 గంటలకు ఇంటికి పోవాల్సి
సో పొద్దున రావడం, ఈవినింగ్ వెళ్ళడం, పొద్దున రావడం, సాయంత్రం వెళ్ళడం.
రేవంత్ రెడ్డి ముందు వస్తే
వస్తుంది. ఈ ఎప్పుడు వస్తాయో తెలియదు, ఎప్పుడు పోతాయో తెలియదు, అది వచ్చేదే తెలియదు. ఇప్పటికీ దగ్గర వారం 10 రోజుల కంచని ఈ ఒత్తిడి పోవడం సరిపోతుంది.
ఎట్లా మరి పంట
మా గొడ్లు మా గోద ఇవన్నీ మా ఎంత నష్టం మాకు.
2 లక్షలు మాఫీ అన్నాడు, ఒక్కరు కూడా ఒక్కడు.
పంట కొస్త వెళ్తుందా? మరి పంట కొస్త వెళ్తుందా అంటున్నా.
ఈ పంటలు కూడా కొసల్లే ఈ వాస్తవానికి మేము కూడా కొడలు పెట్టి కోసే పరిస్థితి లేదు ఇక్కడ. ఇంకా ఏమున్నదే, రైతు ఏమైనా రాదు అని చెప్పుడు వరకే కానీ ఆయన చెప్తాను అక్కడ ఏ మొత్తం పరిపాలన మేము ప్రజాపాలన చెప్తాను, నీ ప్రజాపాలన వచ్చి ఇక్కడ వచ్చి చూస్తే కనపడుతుంది నీకు. నువ్వు అక్కడ ఉండి ఎక్కడో ఢిల్లీలో ఉండి నా పరిపాలన బాగా ఉన్నదని చెప్తే ఏ సుఖం రాలింది? వాస్తవానికి రైతు బాధ అన్నది ఇక్కడికి వచ్చి చూస్తే కనపడుతుంది. అదే Congress లీడర్ అని చెప్పు అను, పరిపాలన బాగా నడుతుందని చెప్పు అని చూద్దాం.
వాళ్ళు కూడా రైతులే కదా, వాళ్ళు కూడా చెప్తారు.
దంతలపల్లి పోయినా దొరకలే. ఇలా నెసలపేట పోయినాం, మొన్న నెసలపేట పోయినాం, నిన్న ఈయనగుర్తి పోయినాం.
తిరుగుతా ఉన్నారు ఎక్కడన్నా దొరుకుతుందేమో, దొరుకుతుందేమో.
బస్సుల కోసం సార్ బస్తాలు దొరకక పొలం పచ్చగా లేవు, ఎర్రగా అయింది. ఎన్ని పెట్టుబడి వేసినా అది ఎస్ట్ అవుతుంది. ఇన్ని రోజులు నీళ్ళు లేవు. ఇప్పుడు వానలు వచ్చినాక బస్తాలు లేవు, మందులు లేవు. మళ్ళీ ఇగో నీళ్ళకూరు 4 రోజులు కానీ తిరుగుతున్నాం. ఇనుగుర్తి పోయినాం 2 రోజులు, తోరు పోయినాం 2 రోజులు, రాయపర్తి పోయినాం, అన్నారం పోయినాం, ఎక్కడ దొరకతలేవు. చచ్చిపోయే పరిస్థితి. నర్సంపేట కూడా పోయినాం. అన్ని ఊర్లు తిరుగుతున్నాం. బండిలా పెట్రోల్ కాలుతుంది 500ది, 500 కూలీలు 4 అడవులు పోతే 400, కలుపుకు పోతే 400 కూలి వదిలి పెడుతున్నాం, పెట్రోల్ పెడుతున్నాం, సర్ది పెట్టుకొని తిరుగుతున్నాం. ఏం పరిస్థితి సాధారణ అట్లా ఎప్పుడు లేనిది పరిస్థితి ఏంటి చెప్పాలి. మరి చెప్తున్నావా నా బాధలు?
మీకు ఎవరన్నా చేసిండా Revanthreddy కోటీశ్వరాలను ఎవరన్నా చేసిండా?
బాగా బాగున్న చేసిండు, బాగా బాగా పెట్టిండ్రు మాకు, అందరికి బాగా పెట్టిండ్రు. ఆడోళ్ళు ఆడోళ్ళు బస్సులో అందరు ఆడోళ్ళు పోతారా, ఫ్రీ బస్ వేసింది,
పైన డబ్బులు పంపినా
నీకు ఇస్తలేడా?
మొగ్గులే పోతారు.
2500 ఇస్తలేడా నీకు?
ఎవరు ఎవరు ఇస్తలేరు మాకు, ఎవరికి ఇవ్వలే. 2500 లేదు, 300 లేదు, ఏం లేదు.
4000 ఇస్తాను పాపం, 4000 ఇస్తాను పింఛని కూడా లేవు ముసలోళ్ళకి.
4,000 బోనస్ కూడా పెట్టలే. బోనస్ ఇస్తామని అన్నాడు, బోనస్ లేదు. కొత్త ఇల్లుకి 5 లక్షలు ఇస్తామని అన్నాడు, అది కొత్త 13 లక్షలు ఇస్తామన్నాడు. ఎవరికి ఇల్లు లేదు.
కేసీఆర్ ఆడోళ్ళకు బతుకమ్మ చీరలు పెట్టేది, ఆ సంవత్సరానికి బతుకమ్మకు చీరలు పెట్టేది, మొత్తం బియ్యం ఏది కానీ మొత్తం ఇచ్చేది. అట్లాంటి ఏం లేవు. ఈయన వచ్చిన కాడి నుంచి పావుల బతుకు వేస్ట్ బతుకు.
ఫ్రీగా అద్దాలు కూడా ఇచ్చిండు. ఇటువంటి పెద్ద మనుషులను టెస్ట్ చేసి ఫ్రీ అద్దాలు కూడా ఇచ్చిండు.
ఎవరు? కేసీఆర్.
కేసీఆర్ గారు ఇచ్చిండు.
పరిపాలన వీళ్ళది ఈగంతా కూడా కాదు, వాళ్ళ పరిపాలన వీళ్ళది ఈగంతా కూడా కాదు అసలు.
అది ఇప్పుడు ఏం చేస్తాడంటే రేవంత్ రెడ్డి గారు.
ఎవరి పరిపాలన?